చెడ్డదో ప్రతిపక్షంలో ఉండి ప్రశ్నించింది. ఓ మాజీ మంత్రి, సాటి మహిళ, ఆమె ఒక మహిళగా ప్రశ్నించింది. ఈ పార్లమెంట్ అధ్యక్షురాలుగా, ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి అధ్యక్షురాలు, ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేదు మీకు. ఆ మాట అనాల్సిందో లేదో నాకు తెలియదు మరి. You are one among the other parties, C P I, C P M, Y S R C P, ఇట్లా మీరు ఒకటి అంతే. మీకు ప్రతిపక్ష పార్టీ హోదా కూడా రాలా మీకు. మీరు అయినా కూడా బాధ్యతగా ప్రజలకు జవాబుదారీ ఉండాలి కాబట్టి ఎవరన్నా అడిగినప్పుడు చెప్పలేకపోయినారంటే సేవ లేకపోయినారనే ధోరణికి వస్తారు కాబట్టి మీకు తెలియజెప్తాను. రెండోది బాధ్యత కూడా ప్రజలను ఎప్పుడప్పుడు అవేర్నెస్ చేసి వాళ్ళను కూడా మేము కాన్ఫిడెన్స్లో తీసుకొని పరిపాలించడం అనేది ఎప్పుడు కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తుందని బలంగా నేను నమ్ముతా వ్యక్తిగతంగా. అందుకే ఎప్పటికప్పుడు ప్రజలతో మాట్లాడుతూనే ఉంటాం, నిరంతరం మీ ద్వారా ప్రజలకు ఎప్పుడు తెలియజెప్తూనే ఉంటాం. మూడు రాజధానులు అన్నీ మొదటగా ఎలక్షన్స్ ముందు మీ మీ నాయకుడి ఇంటెగ్రిటీ గురించి చెప్తారు. ఎప్పుడు కూడా చెప్తా అంటాడు కదా విశ్వసనీయత అని, మాట తప్పను మడం తిప్పను అని చెప్పేసి. తాడేపల్లి ఇల్లు కట్టుకునే చంద్రబాబు కట్టుకోలే, అమరావతి రాజధాని అని మాట్లాడినాడా లేదా జగన్మోహన్ రెడ్డి? గుండెల మీద చేసుకొని ప్రజలకు సమాధానం చెప్పండి. మీరు నిలబడినారా మీరు మాట మీద? మొదటి సంవత్సరంలోనే ప్రజల పెడద పెడదోర పట్టిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి మాటని అటకెక్కిచ్చేసి మోసం చేస్తూ అబద్ధాలు మాట్లాడుతూ అబద్ధపు జగన్ అబద్ధాలు రెడ్డి మూడు రాజధానులు ఎందుకు ఉండకపోవచ్చు, అమరావతి శాసన రాజధాని, Vizag executive capital, Kurnool judiciary capital అని మూడు రాజధానులు అని చెప్పేసి అసలు ముండమోయించేసి అసలు రాజధాని లేని రాష్ట్రంగా పెట్టేసినాడు అయితే. ఇది మీ తప్పు కాదా? మీకు అనిపించలేదా? వెన్నుపోటుని ప్రజలు వెన్నుపోటు పొడిచినారని మీకు అనిపించలేదా? ఇప్పుడు ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే అమరావతిని పరుగులు పెట్టించల్లా, ఎక్కడైనా ఆర్థిక రాజధాని అనేది ఉండల్లా ఏ రాష్ట్రానికైనా అనే ఆలోచనతోనే అమరావతిని రాజధానిగా ముందుకు తీసుకోవడానికి దాదాపు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కావచ్చు, లేదంటే వేరే బ్యాంకులో రుణాలు కావచ్చు, అన్నిటి రూపేణా దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల పనులు మొదలు పెడుతున్నటువంటి పరిస్థితి వాస్తవమా కదా? పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చింది వాస్తవమా కదా? మీకు తెలియజెప్పండి. అది గ్రాంట్ కావచ్చు, లేదంటే లోనే కావచ్చు. It's a self sustainable sustainable project, self finance project. అది బహుశా మీకు అర్థం కాకపోవచ్చు. మీకు సెల్ఫ్ ఫినాన్స్ ప్రాజెక్ట్ అంటే మామూలుగా మద్యం వ్యాపారం చేసుకునే తెలుసు మీకు, ఎందుకంటే రంగుసారా అనుకుంటారు మీకు. షాపులు వాళ్ళు బ్రాందీ ఇవి బిక్కునేది, బ్రీవరీస్ బిక్కు, మామూలు షాపులు బిక్కునే రాజకీయ నాయకుడిని చూస్తారు. కానీ డిస్టిలరీస్ బిక్కున్న నా కొడుకు నాకు తెలిసి ప్రపంచ రాష్ట్ర ముఖ చిత్రంలో, ప్రపంచ ముఖ చిత్రంలో మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీనే ఉంటుంది. షాపులు బిక్కున్నారు చాలామంది, కానీ డిస్టిలరీసే బిక్కున్నాడు.
Factory factory
distilleries బిక్కుని పోనీ ఏదైనా సరైన సరుకు అమ్ముతావంటే బూమ్ బూమ్ అంట, గోల్డ్ మెడల్ అంట. కదిరిగొడ్డలు అని పెట్టింటే ఒకటి అయిపోయిండు, ఇంకో Brand.
special status.
ఎందుకంటే నిన్ను కాపాడేది కదిరిగొడ్డలే, మీ బాబాయిని చంపినావు దాంతో, దాన్నే ప్రమోట్ చేసుకున్నావు. కదిరిగొడ్డలు ఎప్పుడు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది మిత్రమా, చెల్లెలా, మిమ్మల్ని వదలదు కదిరిగొడ్డలి. కదిరి చాలా ప్రాశస్తం ఉన్నటువంటి క్షేత్రం ఇది. నరసింహస్వామి దగ్గర టోపీ వేసిపోయినారు మీరు, ఇడసడాయన మీ పేగులు తీసి మళ్ళీ వేసుకుంటాడు. అందులో భాగంగా మీరు లెవెన్ రెడ్డి అయిపోయినారు. మీకు అర్థమైందో లేదు, అర్థమైందా రాజా? ఇంకా వాస్తవం లేకపోదు.
పెట్టుకుంటున్నాము, ఐవర్లను కూడా బాగా పెట్టుకుంటున్నాము. పోలీసు వాళ్ళ డబ్బు కొట్టేసి కదా నువ్వు, నెత్తినోరు కొట్టుకుంటున్నారు వాళ్ళు. ఒక సంవత్సరంలో నువ్వు చేసినటువంటి విధ్వంసం నుంచి బయటికి ఈ మాత్రం తేరుకొని నిలబెట్టుకోవడం అనేది ఒక చరిత్ర. మామూలు విధ్వంసం చేయలే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో మొత్తం వ్యవస్థల్ని కుప్పకూర్చినాడు. అసలు వీళ్ళ నాయనగారు సొమ్ము అన్నట్టు మామూలుగా ఎవరన్నా ఒక ప్రైవేట్ పర్సన్ ఇంట్లో ఉండే డబ్బుల్ని తన ఇష్టానికి అడ్జస్ట్మెంట్లకు వాడినట్టు రాష్ట్ర ఖజానాని, రాష్ట్రంలో వచ్చే ఫండ్స్ని, కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా వాడేసినాడు. అసలు షాక్ అవుతారు ఎవరైనా చెప్తే, అసలు తెలియని అప్పులు ఎన్ని పుడతాయని చెప్పినట్టు అసెంబ్లీలో నీ ఆర్థిక విధ్వంసం మీద ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఇస్తూ కూడా still we are not aware of the fact, ఇంకా ఎన్ని ఉన్నాయో తెలియని అప్పులు, ఇంకా కొంతమంది అప్పులో ఎవరు వస్తారన్నట్టు, ఎవడన్నా మనిషి చచ్చిపోతే వస్తారే అట్లా ఎంతమంది వస్తారన్నట్టు కూడా ఒక ప్రభుత్వం ఆలోచన చేసేటువంటి పరిస్థితులు ఆర్థిక విధ్వంసాన్ని చేసినటువంటి ఘనత మీ పార్టీ తల్లి, గుర్తుపెట్టుకో. రోడ్లు బటన్ ఒత్తుతా బటన్ ఒత్తుతా బటన్ ఒత్తుతా అంటున్నావు. నీ బటన్ ఒత్తే కార్యక్రమంలో యారోదన్నా ఒక రోడ్డు గంపెడు మన్నేసినావా? మా పార్టీ అధికారానికి రాగానే మొదట చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే పెన్షన్లు ఇచ్చే దాంతో పాటు ప్రతి గ్రామంలో ప్రతి ఎక్కడైతే గ్రామాల్లో రోడ్లు ఇబ్బందిగా ఉన్నాయో, గుంతలమయమైనాయో ఆ గుంతలకు రిపేర్ చేయించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. ఈజీఎస్ కింద ప్రతి నియోజకవర్గంలో దాదాపు ఒక పాతి కోట్లు, around twenty five crores, twenty two twenty three around twenty five crores first ఇయర్లోనే డబ్బు ఇచ్చి పనులు చేయించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. నువ్వేం చేయలే ఇటువంటివి. ఇక నీ పట్టణొత్తే కార్యక్రమానికి వద్దాం. తల్లికి వందనము జూన్లో ఇస్తా ఉన్నారు.
చెప్పిన నీ ఇప్పుడు మీకు షాక్ ఎందుకుందంటే ఈ వెన్నుపోటు దినోత్సవం చేస్తాను కూడా ఎందుకంటే ఏరా పడితే ఇది అంటే ఇది ఒక లఘు అండి అంట. ఇప్పుడు ఏరా కింది పడితే అంటే ఇది ఒక లఘు అండి అంట. ఈ పదహైదు వేలు పడితే ఇంక తంతారు నాకు జనాలు అని చెప్పేసి ముందుగానే ఓ డిఫెన్స్ సెట్ చేసుకుంటాను వెన్నుపోటు దినోత్సవం అని. ఏదో ఒక రకంగా మీ నాయకులు మీ కార్యకర్తలు పరారు. నేను అడుగుతాను మిమ్మల్ని ఆన్ రికార్డ్, హిందూపూర్ పార్లమెంటు సబ్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అభ్యర్థి ఎన్నికల ప్రకటన ఫలితాలు వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడుందో జాడ చెప్పు. జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేయించుకున్నారు ఆ రోజున, ఆమె చించేస్తుంది పెట్టేస్తుంది, అత్యంత యాడ నుంచో ఇంపోర్ట్ చేసినావు. నీకున్న అహంకారం ఏమంటే నేను కుక్కను పెట్టినా గెలిపిస్తారనే ఆలోచన నీకు. ప్రజాస్వామ్యంలో అట్లా ఉండదు, అభ్యర్థిత్వాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. అప్పటికప్పుడు ఇంపోర్ట్ చేసుకున్నావు, ఒక మతాన్నో ఒక కులాన్నో అడ్డం పెట్టుకొని డబ్బులు పంచితే చాలని చెప్పేసి డబ్బులతోనే మీటింగ్ పెడితే అయిపోతుంది అనుకొని ఎప్పటికప్పుడు మ్యానిపులేషన్ తప్పితే జెన్యూన్ ఆర్గానిక్గా పాలిటిక్స్ చేసే పరిస్థితి నీకు ఎప్పుడు కూడా లేదు. ఎందుకంటే ఈ మాట ఆర్గానిక్గా పాలిటిక్స్ అని చెప్పి ఎందుకంటున్నానంటే సిద్ధం సభకు మంది ఇచ్చి డబ్బులు ఇచ్చి బిర్యానీలు ఇచ్చేసి ఆడాడ భోజనాలు పెట్టిచ్చేసి ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చేసి ఎక్కించుకున్నావు. ఎన్నో లక్షల్లో పబ్లిక్ని చూపేసినావు, గ్రీన్ మ్యాట్ వేసి గ్రాఫిక్స్లో చూపించినావు, ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసినావు. మళ్ళీ క్యాండిడేట్లను అట్లే డబ్బు ఉండే వాళ్ళని ఎక్కడి నుంచి ఒకరిని తెస్తావు, సోషల్ ఇంజనీరింగ్ అంటావు. ఎలక్షన్లో మాత్రమే నీకు సోషల్ ఇంజనీరింగ్ పనికి వస్తుందా? ఏ కార్పొరేషన్ నువ్వు డబ్బులు ఇచ్చినావు, నిధులు ఇచ్చినావు, చైరు టేబుల్ కూడా ఇవ్వలేకపోయినావు. పక్కన ధర్మారంలో మా వాళ్ళే ఉండారు, తొగటి వీర క్షత్రియ కార్పొరేషన్ మా సోదరి చైర్మన్ చేసినావు, ఆమె ఆ రోజు ఆఫీస్కే పోలే.
ఆఫీస్
అసలు వాళ్ళు విధులేందో నిధులేందో వాళ్ళకి తెలియలే, అయిపోయింది ఐదేళ్ళు. సోషల్ ఇంజనీరింగ్లో పార్ట్గానే ఆ అభ్యర్థిని వాల్మీకి కులానికి చెందినటువంటి ఆమె అని చెప్పేసి ఇక్కడ ఎవ్వరు వాల్మీకి దొరకలేదని చెప్పేసి ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసినావు. ఎందుకంటే మామూలుగా ఏంటంటే నువ్వు చేసినావు, ఎందుకంటే అంతకుముందు కురుపు కులానికి చెందినటువంటి అభ్యర్థి ఇచ్చినావు, కానీ ఆయన
బట్టలు
బట్టలు ఇప్పి బ్యాటింగ్ చేసేసా, నీతో చేసా, ప్రజలతో చేసా, రాష్ట్రంతో చేసా, ప్రపంచంతోనే చేసేసా. నాకు తెలిసి అత్యధిక వీక్షణాలు వచ్చినటువంటి వీడియో అతనిదే ఉంటుంది నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఒక సిట్టింగ్ ఎంపీకి.
ప్రపంచం
ఆ ఆప్షన్ లేదు కాబట్టి నువ్వు మళ్ళీ ఇంకొత్త పెట్టుకున్నావు కదిర్లో.
బళ్ళారి.
నేను ఇప్పుడు కొవ్వుగా చెప్తాను, ఇది ఇచ్చినా కదా నీకు, గడిచిన ఐదేళ్ళు నువ్వు ఎంత డబ్బులు పెట్టినావో చూపించు.
కాదయ్యా, హంద్రీ నీవా సుజల స్రవంతి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానసపుత్రిక. నదీ జలాలనేది కల కల్లో కూడా ఊహించుకోలేనటువంటి పరిస్థితిలో రాయలసీమ ప్రాంత వాసులు బతుకుతున్నారు. అరే తాగునీళ్ళు దొరికితే చాలు రా, సాగునీరేం అవసరం లే అనే దూరంలో బతుకుతున్నటువంటి పరిస్థితులు గడిచిన ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. నేను రాజకీయాల్లోకి వచ్చిన రోజు గమనిస్తూ ఉన్నాను. తాగునీళ్ళు ఇస్తే దేవుడు అన్నారు. ఎక్కడికైనా గ్రామాలకు పోతే వాళ్ళ నీటి ఇబ్బందికి చేతులు కట్టుకొని ఊరూరంతా మాకు బోరు అయిపోయి స్వామి అన్నారు. ఎప్పుడు కొట్లే మొదలు రాజకీయాల్లో స్వాతంత్రం వచ్చింది ఏం లేదు అని ఎప్పుడు కొట్ల వాళ్ళు. అంటే అంత నీటి కోసం దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో జీవనం గడుపుతున్నటువంటి రాయలసీమ ప్రాంత వాసుల సాగునీరు కూడా అందించాలనే ఒక సత్సంకల్పంతో రూపకల్పన చేసినటువంటి ప్రాజెక్టు హంద్రీనీవా సుజల స్రవంతి. తర్వాత మీ నాన్నగారు కొద్ది వరకు చేసి ఉండొచ్చు, అది మీ నాయనకు ఉండే సంస్కారము, నీకు లేనటువంటి ఆ సంస్కారము నీకు కుసంస్కారం, నీకు అది లేదు. హంద్రీనీవా సుజల స్రవంతిలో తీసుకొచ్చి దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల పైన డబ్బులు ఖర్చు పెట్టి తలుపుల మండలంలో కాలువలు దొరికితే నీ బ్యాటింగ్ బాబా మీ క్యాండిడేట్ వచ్చేసి పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నిన్న నేను ఒక మాట అన్నాను, నాకు కూడా మనసులో నొప్పి ఉన్నాయి ఒకటి రెండు మాటలు మాట్లాడిన తర్వాత మాట్లాడకూడదని కానీ కానీ మాట్లాడదానికి కూడా నేను మీకు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో చెప్తాను. ఎలక్షన్లప్పుడు వచ్చి ఒక గంట నీళ్ళు ఇచ్చేసి బంద్ చేసేసి నీ క్యాండిడేట్లు ఎట్లుందంటే మా ఊర్లో రాజకీయం ఆమె నా చెల్లెలకి చెప్తాను నేను, వేరే చెడ్డగా అనుకోద్దు తల్లి. నేను కొంతమంది క్షుద్రాలు ఉన్నారు, కొంతమంది హిజ్రాలు ఉన్నారు. హిజ్రా బ్యాచ్ని ఎందుకు అన్నానంటే మామూలుగా మేము కూడా రాజకీయాల్లో ఉన్నాం. మా మంత్రులు వస్తే ఇక్కడికి వస్తారు, ఆఫీస్కి వస్తారు. మా ముఖ్యమంత్రి వస్తే రోడ్డు మీద పోయేసి welcome చేస్తారు, అక్కడ రిసీవ్ చేసుకుంటాం ఆయన వచ్చే ఏరియాని బట్టి. లేదంటే ఆయన దిగే ఎయిర్పోర్ట్లోనో హెలిప్యాడ్ దగ్గర పోయి మేము వాళ్ళని రిసీవ్ చేసుకుంటాం, స్వాగతం పలుకుతాం. కర్మ ఏమో కానీ మీ పార్టీలో ఈ నియోజకవర్గంలో ఎప్పుడు లెవెల్ క్రాసింగ్ దగ్గర టోల్ గేట్ల దగ్గరే వస్తారా మీరు? ఆడ ఎవరే ఉండేది టోల్ గేట్ల దగ్గర, లెవెల్ క్రాసింగ్ దగ్గర? అందుకే చెప్పిన తల్లి హిజ్రా బ్యాచ్ అని వేర్రంగా అనుకోతున్నాను, నిన్నేది హింసించాలని కాదు, కించపరచాలని కాదు. మామూలుగా వాళ్ళే ఆడ పాప మీద వాళ్ళు బతకలేక వాళ్ళు తిప్పలు పడతా అంటే ఈ ముండలు పోయేసి ముండనాయలు పోయేసి వాళ్ళకి పోటీగా ఆడ నిలబడతారు. ఏమేమి కర్మ, రాజకీయాల్లో ఉందాక బతకండి, మీ బతుకు ఇది. మీరు రాజకీయాల్లో ఉందా మాట్లాడతారు, మళ్ళీ గుండెల్లో రైలు పరిగెత్తేదని.
జెండా కట్టారు.
మా ఇంటి ముందరికి వచ్చేసి జెండాలు కడతావా నువ్వు? వాయబ్బా, పక్కనే బౌద్ధిని పోయి ఉన్నాడు వైసీపీలోనే ఆ రోజు ఎలక్షన్ చేసింది. వీళ్ళంతా పోయి రోడ్డు మీద కూర్చోండ్రి. ఏడా ద ఈ క్యాండిడేట్ ఒక ఓటుతో గెలిచింటే ఒకటి ఓడగొట్టినారని చెప్పేసి చేస్తే ఆ రోజు నేను పోయిన దానికి గలాట్ చేస్తాం చించుతామంటే ఆ రోజే చెప్పిన వాళ్ళకి ఏమని ఇంటి మీద పోయి పడదామన్నారు. నేను ఇంట్లోకి ఆడుకు బెంగళూరు బయలుదేరినవన్నీ వచ్చి నా మెడలోటి చేతుల్లోటి తీసి లే రాండ్రా కొడకా అని కూర్చున్నా.
ఆ రోజు మీ అధికారం, ఈరోజు వచ్చి మా కొత్తగా నువ్వు అధికార మార్పిడి జరిగితే జెండాలు కట్టేంత దమ్ము నీకుందా? అంత సినిమా మీకు లేదు కదా. అన్నిటికీ తెగించిన వాళ్ళం మేము.
అప్పుడే లేదు, ఇప్పుడే.
ఏందైతుంది మీతో? ఈ ఉడత ఊపులు భయపడి నా కొడుకు ఎవ్వడు లేడు. ఇట్లా మాటలు తగ్గించండి ఫస్ట్. ఉత్తర కుమార ప్రగల్భాలన్నీ ఆ ఉత్తర కుమారుని మర్చిపోయింది, మళ్ళీ గుర్తు చేస్తాను. ఈ మాటలు విడిచిపెట్టేసి మేము తప్పు చేసినామని చెంపలేసుకొని ఒక పది గుంజీలు తీసి మళ్ళీ మేము ఈసారి గతంలో చేసిన తప్పులు రంగు సారాయి అమ్మము, మద్యపాన నిషేధం పేరు మీద మద్యం వ్యాపారం చేయము, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేయము, ఆర్థిక వ్యవస్థని విధ్వంసం చేయము. తల్లి మేము ఇన్ని చేసినాం. రేపు పొద్దున ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ మేము చేసినటువన్నీ ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో పెట్టినాను. మా పార్టీ చేసినటువంటి, మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేసినటువంటి పనులు కూడా నీకు వచ్చే రోజుల్లో పబ్లిక్ డొమైన్లో అవైలబిలిటీ ఆల్రెడీ ఉన్నాయి. అది కాక మేము కూడా క్యాంపెయిన్ మోడ్లోకి పోతున్నాం. రేపే మొదలు పెడతానా మీ జగన్మోహన్ రెడ్డి గారి సవాల్ను స్వీకరిస్తూ రేపే ఈ ప్రతి ఊర్లో కూడా మేము చేసినటువంటి ప్రతి కార్యక్రమం తెలియజెప్తాం. ఇంకా చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నా, ప్రజల నుంచి వినతులు వచ్చినా మా శక్తి మేరకు మేము వాళ్ళ కోసమే పనిచేస్తాం. ప్రజా సంక్షేమం కోసము, ఈ ప్రాంత అభివృద్ధి కోసము, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ప్రాంత అభివృద్ధి కోసమే ఎమ్మెల్యేగా నేను కూడా పనిచేస్తానని చెప్పేసి మీకు తెలియజెప్తాను. నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ అవినీతిలో పూర్తి స్థాయిలో కూరుకుపోయినటువంటి ఉషశ్రీ చరణ్, నువ్వు ఫస్ట్ నేను ఇంక భవిష్యత్తులో అవినీతి చేయనని చెప్పేసి ఎక్కడి నుంచో నువ్వు వలస వస్తే నీకు అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర మంత్రిగా చేసినావు కాబట్టి క్షమాపణ చెప్పి మరి రాజకీయాల్లో కొనసాగు. కానీ చెత్తని పోగేసుకొని చెప్తూనే ఇజ్రా బ్యాచ్, ఈ బ్యాచ్ని పోగేసుకుని నువ్వు ఇక్కడ వచ్చేసి మాట్లాడితే చూస్తే అయితే ఊరుకుండదు. కాబట్టి ప్రజలకు కూడా చెప్తాను, these are the facts. మేము ముందుకు తీసుకొస్తాం. దీంట్లో ఎక్కడైనా మీకు తప్పిదాలు కానీ, అబద్ధం కానీ, లేదంటే జరగలేదనేది కానీ మీకు చెప్పగలిగితే ఎక్కడైనా చర్చకు సిద్ధంగా ఉంటాము. దీన్ని విశదీకరించడానికి, వివరించడానికి కూడా మా ఆఫీస్ ఎప్పుడు నిరంతరం పనిచేస్తూనే ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తున్నాను, వెన్నుపోటు దినోత్సవం నిర్వహించే ముందు మొదటిగా ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి మీరు క్షమాపణలు కోరి భవిష్యత్తులో గతంలో చేసినటువంటి తప్పులు మళ్ళీ చేయమని చెప్పేసి మీరు చేసుకోమని చెప్పేసి తెలియజెప్తాను.